మెడికల్ అసోసియేషన్ భవనంలో శనివారం ముక్త భారత్ కార్యక్రమంలో భాగంగా సర్వికల్ క్యాన్సర్ నివారణకు హెచ్పివి వ్యాక్సినేషన్ డ్రైవ్ చేపట్టారు టెట్రా వ్యాలెంట్ మరియు నాన్ వ్యాలెంట్ సంబంధించి తగ్గింపుదలతో వ్యాక్సినేషన్ అందజేస్తున్నామని వైద్య నిపుణులు ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియజేశారు

And many number of doctors also have come today to take the vaccine. And even we have motivated daily in the OPD also, we are motivating patients so that everybody can avail the vaccination at IMA hall uh, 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 whenever we do a camp at a subsidy price. So even the pharma company have come forward to, sub, uh, to supply the vaccine at a, uh, a good price so that everybody can avail the facility. I request everybody to come and attend this facility and have regular three doses of vaccination to have a protection from cervical cancer. And this program is done throughout all over the area so that the public awareness is being promoted and in the same way the prevention is also done. And then one vaccination can prevent six types of cancers in both men and women. సో దిస్ ఇస్ ఈస్ ఎనల్ డ్రైవ్ ప్రోగ్రామ్ ఇండియా సర్వైకల్ క్యాన్సర్ ముక్తి భారత్ ప్రోగ్రామ్ కింద మా ఎంఎస్ జగితాల్ మరి జాగ్ సొసైటీ కలిపి ఈ స్పెషల్ డ్రైవ్ అనేది కండక్ట్ చేస్తున్నాము జగిత్యాల పట్టణ ప్రజలకు హెచ్పివీ వ్యాక్సిన్ అనేది ఈ జగిత్యాల పట్టణ ప్రజలకు అందుబాటులో ధరలు మేమందరము ఈ ప్రతి నెల రెండవ శనివారం ఇక్కడ ఐఎంఏ హాల్లో ఇవ్వడం జరుగుతుంది జనరల్గా బయట ప్రైస్ కంటే ఇక్కడ తక్కువ ధరలో మేము కంపెనీ వాళ్ళతో మాట్లాడి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా ఈ యొక్క వ్యాక్సిన్ అవైలబుల్ చేస్తున్నాం అందరికీ ఇది పిల్లల ఆడపిల్లలకి తొమ్మిది నుండి మా ఎయిట్ నైన్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ వరకు ప్రతి ఒక్కరు తీసుకోవచ్చు నైన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే టూ డోసెస్ ఎబో ఫిఫ్టీన్ అయితే త్రీ డోసెస్ తీసుకోవాలి మీరు రెండు రకాల వ్యాక్సిన్ ఉన్నాయి గాడాసిల్ అని సర్వాక్ అని సర్వాక్ అయితే నైంటీ టూ పర్సెంట్ ఉంది గాడాసిల్ అనేది నైంటీ సిక్స్ పర్సెంట్ ఉంది సో మీ యొక్క దానికి తగినట్టుగా దీన్ని అవైలబుల్ చేసుకోవాలి ఈ యొక్క ఆఫర్ను ప్రతి ఒక్క జగితాల ప్రజలందరూ వినియోగించుకోవాలని మా ఐఎంఏ జగితాల తరఫున చేస్తున్న ఈ కృషికి మీరందరూ సహకారం అందించగలరు థ్యాంక్ యూ